హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. ఇప్పుడు మీరు వినబోయే కథ ధరణి కళ్యాణం పార్ట్ ఫార్టీ టూ. ఇక కథలకు వెళ్దాం. గుడ్ నైట్ అంటూ ధరణిని దగ్గరికి లాక్కొని గట్టిగా హగ్ చేసుకుని కళ్ళు మూసుకున్నాడు గగన్. అతని జుట్టులోకి వేలు పోనిచ్చి నిమరసాగింది ధరణి. గగన్ ఎక్కడికో వెళ్ళాలి అని అంజలితో అన్నాడు. ఎక్కడికి వెళ్ళాలి ఆలోచిస్తూ ఉండిపోయింది ధరణి. తలుపు కొట్టినట్టు అనిపించడంతో వచ్చింది ఎవరో అర్థమై చిరాకేసింది ధరణికి. మెల్లిగా గగన్ని విడిపించుకుంది. అతనికి డిస్టర్బ్ అవ్వకుండా వెళ్ళి తలుపు తెరిచింది ధరణి. అంజలి ఆతృత అంతా కళ్ళలో నింపుకుని ఎప్పుడెప్పుడు ధరణి తలుపు తీస్తుందా అని తొంగి తొంగి చూస్తుంది. అంజలిని చూసి చిరాకు వచ్చింది ధరణికి. ఏం కావాలి అని కోపంగా అడిగింది ధరణి అంజలిని చూస్తూ. గగన్తో మాట్లాడాలి అని చెప్పింది అంజలి. ఒకసారి అంజలిని పైనుంచి కింద వరకు చూసి మరింత చిరాగ్గా ముఖం పెట్టుకుని ఆయన పడుకున్నారు అని చెప్పింది ధరణి. అదేంటి అప్పుడే? ఆశ్చర్యపోయింది అంజలి. హా అవును అని మాట్లాడడం ఇష్టం లేనట్టు చెప్పింది ధరణి. నవ్వుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది అంజలి. అంజలిని పిచ్చిదానిలా చూసింది ధరణి. ఛీ, బుద్ధి లేదు, ఈ టైంలో బెడ్రూమ్ డోర్ కొట్టకూడదు అన్న సెన్స్ కూడా లేదు, మాట్లాడాలంట, చిచి. అలాంటి డ్రెస్తో పరాయి వాళ్ళ రూమ్కి ఎలా వెళ్తుంది? అంజలిని ఇంట్లోకి తెచ్చినందుకు కోపం వచ్చింది ధరణికి గగన్ మీద. విసురుగా తలుపు లాక్ చేసి బెడ్ మీద పడుకుంది. గగన్ని చూసింది. ప్రశాంతంగా పడుకున్నాడు. అతని తల నిమరకుండా ఉండలేకపోయింది ధరణి. రేపు వెళ్ళాలి అనేది ఎక్కడికో తెలియలేదు. ఒకవేళ ఆఫీస్కి రమ్మని చెప్పాడు కదా, తీసుకెళ్తాడేమో అనుకుని మౌనంగా పడుకుంది ధరణి. చాలాసేపటి వరకు నిద్ర పట్టలేదు ఆమెకి. భయంతో సూర్య గుండెల్లో ముఖం దాచుకుంది దాత్రి. బ్యాక్ అంతా నొప్పిగా అనిపించింది అతనికి. తల కూడా దిమ్ముగా తోచింది. దాత్రి గెటప్ కోపంగా అరిచాడు. అప్పుడు కళ్ళు తెరిచి సూర్యుని చూసింది. లేవమంటే చూస్తావేంటి అన్నాడు సూర్య చాలా చాలా విసుగ్గా. నేను బరువుగా ఉన్నానా అని అడిగింది దాత్రి. అబ్బే అస్సలు లేవు మరి, పేపర్ నా మీద వాలినట్టుంది, ముఖం చూడు ముఖం, లే పైకి అని అన్నాడు గట్టిగా. ఉలిక్కిపడి లేచింది దాత్రి. మెల్లిగా లేచి నడుం పట్టుకున్నాడు సూర్య.
నడుం నొప్పిగా ఉందా అండి అని అడిగింది దాత్రి. ఆహా, సమ్మగా ఉంది అన్నాడు సూర్య నడుము నొక్కుకుంటూనే ఒకవైపు. వెటకారం ఎందుకు చెప్పొచ్చు కదా అని అడిగింది దాత్రి. నువ్వు ఇంకొక మాట మాట్లాడాలంటే ఏం చేస్తానో నాకే తెలియదు. కళ్ళు నెత్తిన పెట్టుకుని నడుస్తున్నావా ఈడియట్ అన్నాడు సూర్య. మాట్లాడలేదు. సారీ అంది తలదించుకుని. ఇంకోసారి నా వెంటపడి విసిగించావనుకో ఏం చేస్తానో నాకే తెలియదు, జాగ్రత్త అన్నట్టు కళ్ళతోనే బెదిరించి వెళ్ళిపోయాడు సూర్య. సూర్య హత్తుకున్నట్టే ఉంది ఇంకా దాత్రికి. తన మనసులో మాట బయటపెట్టేసింది. ఇప్పుడు కాస్త ప్రశాంతంగా ఉంది ఆమెకి. సూర్య నుండి ముందే ఆ సమాధానం ఊహించడంతో బాధపడలేదు దాత్రి. సూర్య చాలా వరకు పాజిటివ్గానే తీసుకున్నాడు. లేకపోతే రుద్రుడి వలె మారేవాడు. నమ్మకం వచ్చింది దాత్రికి. నిజానికి దాత్రి అప్పుడే సూర్యకి చెప్పాలనుకోలేదు. ధరణినే చెప్పమని ఫోర్స్ చేసింది. దాత్రి వద్దంటే వద్దు అంటే సూర్యకి తెలియాలి, అప్పుడే నీ గురించి ఆలోచిస్తాడు అని చెప్పింది ధరణి. అలా సూర్య ముందు తన మనసులో ఉన్న ప్రేమ బయటపెట్టింది దాత్రి. వెళ్ళి హాయిగా నిద్రపోయింది దాత్రి. దాత్రిని తిట్టుకుంటూ బామ్ అప్లై చేసుకున్నాడు సూర్య. చీర చుట్టుకుని బయటకొచ్చింది ధరణి. గగన్ ఇంకా నిద్రలేవలేదు. అతన్ని పిలిచి డ్రెస్సింగ్ రూంలోకి వెళ్తుంటే ధరణి అని పిలిచాడు గగన్. ఆగి వెనక్కి తిరిగి చూసింది ధరణి. కమ్ అన్నాడు చేతులు చాపుతూ. పొద్దు పొద్దున్నే మీ వేషాలు చాలు అంటూ డ్రెస్సింగ్ రూమ్ డోర్ డబేల్న వేసింది ధరణి. అయోమయంగా ఉంది ధరణి ప్రవర్తన గగన్కి. టవల్ తీసుకుని వాష్రూంలోకి వెళ్ళిపోయాడు గగన్. జడ వేసుకుని రెడీ అయిపోయింది ధరణి. బాల్కనీలో నిలబడి గార్డెన్లో ఉన్న ఫ్లవర్స్ చూస్తూ ఉంది ఆమె. ధరణి నా డ్రెస్ అరుస్తూ బయటకొచ్చాడు గగన్. బెడ్ మీద ఉండండి అని చెప్పింది ధరణి. ఏమైంది ఈ అమ్మాయికి అనుకుని బాల్కనీలోకి వెళ్ళాడు గగన్. గగన్ వచ్చింది కూడా పట్టించుకోలేదు ధరణి. ఆమెను వెనక నుంచి హత్తుకున్నాడు గగన్. మౌనంగా ఉంది ధరణి. ఏమైంది అన్నాడు ఆమె భుజం మీద ముద్దు పెడుతూ. ఏం లేదండి, టిఫిన్ రెడీ చేస్తాను వచ్చేయండి అని అతని వైపుకు తిరిగింది ధరణి. బ్యాగ్ ప్యాక్ చేసావా అని అడిగాడు గగన్. ఎందుకు? ఆశ్చర్యం ఆమెలో.
చిన్న ట్రిప్ అని నైట్ చెప్పాను కదా, వినలేదా నువ్వు అని అడిగాడు. ఎందుకండి ఇప్పుడు? ధరణి అడుగుతుంటే విసుగ్గా చూశాడు ఆమె వంక. కమ్ అంటూ ఆమెని లోపలికి తీసుకొచ్చి బాల్కనీ డోర్ క్లోజ్ చేశాడు. తేడాగా బిహేవ్ చేస్తున్నావు అంటూ ఆమెని డోర్కి లాక్ చేశాడు గగన్. నేనా? లేదే అని కంగారుగా అంది ధరణి. అతను వెచ్చటి ఊపిరి తాకుతుంటే అతన్ని చూడలేక కళ్ళు దించుకుంది ఆమె. ఆమె నడుము మీద చేయి వేసి చిన్నగా నిమిరాడు గగన్. మాట పెగల్లేదు ధరణికి. ఆమె పెదవి అంచున ముద్దు పెట్టుకున్నాడు. కళ్ళు మూసుకుని చీరని గట్టిగా పట్టుకుంది ధరణి. ఆమె పెదవుల మీద పెదవులతో రాస్తుంటే ఊపిరి భారమైంది ఆమెకి. అతని మెడ చుట్టూ చేతులు వేసింది. అతని ముద్దుల గాఢత పెరిగింది. అతని అనచ్ఛాదిత వీపు చుట్టూ చేతులు బిగించింది ఆమె. ఆమె పెదవులు వదిలి చెంప మీద రాస్తూ, శారీస్ పెట్టుకోకు, అక్కడ చలి ఎక్కువ అని అన్నాడు. ఎక్కడా? చిన్నగా పలికింది ఆమె. హార్స్లీ హిల్స్ అన్నాడతను. ఏముంటాయి అక్కడ? హిల్స్ ఉంటాయి అంతేనా? కళ్ళు మాత్రమే ఎత్తి అతన్ని చూసింది ధరణి. హా అవును అన్నాడతను. అవి చూడ్డానికి అక్కడ దాకా అవసరమా అని ధరణి చెబుతుంటే, మనకి వాటితో పనేముంది అంటూ ఆమె మెడ మీద బయట చేశాడు చిన్నగా. నోరు తెరిచింది ధరణి. పెదవులతో ఆమె నోరు మూసివేశాడు గగన్. కొంత సమయానికి వదిలాడు ఆమెని. వెంటనే అతన్ని గట్టిగా హత్తుకుంది ధరణి. మన వర్క్ ఫినిష్ చేద్దామా? ఆమె చెవి కింద ముద్దు పెడుతూ అడిగాడు గగన్. ఆమె తనతో ఫ్రీగా మూవ్ అవ్వాలి అనుకుంటాడు అతను. అంది చిన్నగా నవ్వుతూ. వై? ఆమె వీపు మీద మరో ముద్దు ఇచ్చాడు అతను. చెప్తే మీకు కోపం వస్తుంది అంటూ అతన్ని వదిలి బెడ్ మీద ఉన్న డ్రెస్ తెచ్చి అతని చేతిలో పెట్టింది ధరణి. ఒక చూపు చూసి వెళ్ళిపోయాడు డ్రెస్సింగ్ రూమ్లోకి. అతనేం చేసినా ఇష్టమే ఆమెకి. ఇద్దరి బట్టలు సర్దింది ధరణి. కానీ ఇంట్లో ఏం చెబుతాడో చూడాలి అనుకుంది. తన పిచ్చి కానీ అతనికి భయం లేదు. మనసులో ఏది ఉన్నా దాచుకోవడం తెలియదు అతనికి. అందుకే అంత ప్రశాంతంగా హ్యాపీగా ఉంటాడు ప్రతి క్షణం. ఇద్దరు బ్యాగ్స్తో సహా కిందకి వెళ్ళారు. విచిత్రంగా ఉంది ధరణికి. ఎవరు ఏమీ అడగలేదు. అదంతా గగన్ ముందే ప్లాన్ చేశాడు అనుకుంది ఆమె. ధరణి, త్వరగా టిఫిన్ చేయండి, వెళ్ళాలి కదా అని చెప్పింది మాలవిక. అంటే నాకే లేట్గా తెలిసింది, అందరికీ ముందే తెలుసా అనుకుంటూ ఆశ్చర్యంగా గగన్ని చూసింది. మాలవిక పక్కన సెటిలై ఆమెతోనే తినిపించుకుంటున్నాడు గగన్. ముచ్చటగా చూసింది అతన్ని.
ధరణి తిను అంది కాంతం బామ్మ. హా బామ్మ, అమ్మాయి జాగ్రత్త అక్కడ అని చెప్పింది బామ్మ. మీకు కూడా తెలుసా బామ్మ అని ఆశ్చర్యంగా అడిగింది ధరణి. ఆ నా మనవడు చెప్పాడు కదా అంది బామ్మ. ఏం చెప్పాడు? ధరణిలో ఆశ్చర్యం. నా నోటితో నేను చెప్పలేను అని అంది బామ్మ. షాక్లో ధరణి సిగ్గుతో తలదించుకుంది. అయినా అలా ఎలా చెప్పేశారాయన? కొంచెం కూడా భయం లేదు. అంజలి వచ్చింది. అక్కడ అందరి ముఖాల్లో చిరాకు కూడా వచ్చింది. ఏం చెప్పారు బామ్మ అని అడిగింది ధరణి చిన్నగా. హనీమూన్కి అన్నాడే కన్నా అని ఆలోచిస్తున్నట్టు గుర్తు చేసుకున్నట్లే చెప్పింది బామ్మ. నోట్లో పూరి ముక్క అలాగే ఉండిపోయింది ధరణికి. కోపంగా గగన్ వైపు చూసింది. ఏమీ సంబంధం లేనట్టు మాలవికతో మాట్లాడుతూ తింటున్నాడు. అలా ఎవరైనా చెప్తారా? ఇక దించిన తల ఎత్తలేదు ధరణికి. అంజలి వచ్చింది. అందరి ముఖాల్లో చిరాకు. ధరణి అందరినీ గమనించింది కానీ గగన్ మాటలకు విలువనిచ్చి అంజలిని ఏమనలేదు. Good morning aunty, good morning Gagan, good morning uncle, good morning బామ్మ, గుడ్ మార్నింగ్ ధరణి అంటూ అందరినీ విష్ చేసింది. కూర్చోమ్మా ప్రకాష్ అన్నాడు. బామ్మకి మరోవైపు ప్లేస్ ఉంటే అక్కడే కూర్చుంది అంజలి. గగన్ ఫ్రెండ్ కాబట్టి మొక్కుబడిగా మాట్లాడారు. ఆంటీ నేను సూర్యగారికి కాఫీ ఇస్తాను అంటూ కళ్యాణి చేతిలో కాఫీ కప్ తీసుకుని దాత్రి వెళ్తుంటే సూర్యదాత్రి గురించి భయపడాల్సిన అవసరం లేదు అనుకుంది కళ్యాణి. ఆ విషయం అశోక్కి చెప్పడానికి వెళ్ళింది. ఏవండి? నిద్రపోతున్న అశోక్ని లేపింది కళ్యాణి. చెప్పు కళ్యాణి అన్నాడు లేవకుండానే. అబ్బా లేవండి, మీకు విషయం చెప్పాలి అంటూ వెంటనే లేపేసింది భుజం పట్టుకుని ఊపేస్తూ. చెప్పు అన్నాడు లేచి కూర్చొని. తనకి తెలిసిందంతా తను చూసింది మొత్తం చెప్పింది భర్తతో. మౌనంగా ఉన్నాడు అశోక్. ఏంటండి మీరేం మాట్లాడరు? ఇంత విషయం ఇంత మంచి విషయం చెప్తే అని అడిగింది కళ్యాణి. నాకు కూడా సంతోషంగా ఉంది కళ్యాణి అన్నాడు అశోక్. నా సూర్య ఇక మీదట సంతోషంగా ఉంటాడు ఎప్పటికీ అనుకుంటూ వెళ్ళిపోయింది కళ్యాణి అక్కడి నుంచి. అశోక్కి నమ్మకం కలగలేదు కళ్యాణి పొరపాటు పడి ఉంటుందని అని అర్థమైపోయింది. సూర్య అంత తేలిగ్గా ధరణిని మర్చిపోతాడని అశోక్ అనుకోవట్లేదు. మేం వెళ్తాం మమ్మీ అని గగన్ అన్నాడు. కన్నా సీరియస్గా పిలిచింది మాలవిక.
ఓ సారీ, వెళ్ళొస్తాం మమ్మీ అని నవ్వాడు గగన్. ఎక్కడికి వెళ్తున్నారు గగన్ అని అడిగింది అంజలి. ఇదిగో అమ్మాయి, కొంచెమైనా బుద్ధుందా నీకు? కాంతం బామ్మ గయ్యమంది అంజలి మీద. నేనేం చేశాను బామ్మ? అంజలి అయోమయంగా చూసింది బామ్మ వంక. శుభమా అంటూ నా మనవడు మనవరాలు సరదాగా వెళ్తుంటే ఎక్కడికి అని అడుగుతావు? వెళ్ళేటప్పుడు ఎక్కడికి అని అడగకూడదని తెలీదా అంది కంగుమని బామ్మ. సారీ అంది అంజలి అందరూ తననే చూస్తుండడంతో. It's okay Anju, Dharani come అంటూ ధరణి భుజం చుట్టూ చేతిని వేసి బయటకి తీసుకెళ్ళిపోయాడు గగన్. వెళ్తున్న వాళ్ళని చూస్తూ రగిలిపోయింది అంజలి. గంట తర్వాత లగేజ్తో బయటకు వచ్చింది అంజలి. బాయ్ ఆంటీ అని మాలవికతో చెప్పింది అంజలి. ఎక్కడికి అని మేము అడగకూడదు కానీ నువ్వు చెప్పమ్మాయి అని పక్కనే ఉన్న బామ్మ చెప్పింది. హోటల్కి వెళ్ళిపోతున్నాను బామ్మ, అక్కడ నా ఫ్రెండ్ ఉంది అని చెప్పింది అంజలి. అవునా, మంచిది, దరిద్రం వదిలింది అని మనసులో అనుకుంది బామ్మ. వెళ్ళిపోయింది అంజలి అక్కడి నుంచి. జాను ఏమైంది? కాఫీ కప్పిచ్చి ఎదురుగా కూర్చుంది ఉమా. ఏమైంది? ఏమీ కాలేదు అని చెప్పింది జాహ్నవి. జాను, ఈ మధ్య ఏదో జరిగింది నీకు, చెప్పు ఏమైందో అని జానీ చేతిని పట్టుకుని ఊపింది ఉమా. వదిలేవే అంది జాను. నాతో కూడా చెప్పలేవా అని ఉమ అడుగుతుంటే, నాకు దేవికి మధ్యలో మరో పార్వతి ఉంది, ఈ గంగ ఎప్పటికీ అతని భార్య కాలేదు అంటూ నవ్వి కళ్ళు తుడుచుకుంది జాహ్నవి. జాను ఏమంటున్నావు? అయోమయంగా అనిపించింది ఉమకి. నా బుజ్జి వేరే అమ్మాయిని ప్రేమించాడట, నన్ను ఎప్పటికీ ప్రేమించలేడు అట అని చేతుల్లో ముఖం దాచుకుంది జాహ్నవి. జాను అని ఆశ్చర్యపోయి, కూల్ జాను, అందరూ ఇటే చూస్తున్నారు అని జాహ్నవిని ఊరుకోబెట్టడానికి ప్రయత్నం చేసింది Uma. I'm okay, love failure అయితే బాధపడుతూ కూర్చునే అంత పిరికిదాన్ని కాదు నేను. అదంతా అబద్ధమని తెలిస్తే చుక్కలు చూపించేదాన్ని నా బుజ్జికి. కానీ అదంతా నిజం. ఆ అమ్మాయిని చూశాను కూడా నేను, నాకంటే అందంగా కూడా ఉంది అని ముఖం చిన్నబుచ్చుకొని చెప్పింది జాహ్నవి. అంత బాధలోనూ అందం గురించి మాట్లాడేసరికి నవ్వొచ్చింది ఉమకి. జాను ఏడుస్తుందని నవ్వకుండా సైలెంట్ అయింది ఉమ. జాను చాలా బ్రేవ్, ఏడుస్తూ కూర్చోలేదు, ఇంకా ముందుకెళ్తుంది అని చెప్పేసి బ్యాగ్ తీసుకుని ఇంటికి నడిచింది జాహ్నవి. హే జాను, ఇంతకుముందే కదా వచ్చింది, ఇప్పుడే వెళ్ళిపోతే మేనేజర్ తిడతారు ఉమ పిలుస్తున్నా వినిపించుకోలేదు జాహ్నవి. దీర్ఘంగా నిట్టూర్చి క్యాంటీన్ నుంచి ఆఫీస్లోకి వెళ్ళిపోయింది ఉమ.
ఏవండి, నాకు భయంగా ఉంది అంటూ గగన్ చేతిని పట్టుకుంది ధరణి. భయం ఎందుకు? ముఖం చిట్లించాడు అతను. ఫ్లైట్ జర్నీ అంటే నాకు భయం అంది ధరణి. నేనున్నాను కదా అని అన్నాడు అతను. మీరు నన్ను ఎక్కడ పట్టించుకున్నారు? చిన్నగా గొనిగింది ధరణి. ఏంటి అని అన్నాడు అతను. మీరు పోయినసారి కూడా నా పక్కన కూర్చోలేదు కదా, భయపడ్డాను అంది ధరణి. ఇప్పుడు ఉంటాను కదా, don't worry అంటూ ఆమె చేతిని పట్టుకొని చేతి మీద ముద్దు పెట్టుకున్నాడు. ఏంటిది? చుట్టూ చూసింది ధరణి. ఏమైంది, ఎవరిని వెతుకుతున్నావు అని అడిగాడు. చిరుకోపంగా గగన్ని చూస్తూ ఇది ఫ్లైట్ అని గుర్తుపెట్టుకోండి అని చెప్పింది. నిజంగా గుర్తులేదు అన్నాడు సీరియస్గా ముఖం పెట్టి. కానీ అతని కళ్ళు అల్లరి చేస్తున్నాయి. ఏంటి? ఆశ్చర్యపోయింది. మన బెడ్రూమ్ అనుకున్నాను భుజాలు కదిలించాడు. ఆ అంటూ అయోమయంగా చూసింది. అవును my dear wife, ఆమె పెదవుల మీద వేలితో రాశాడు. దెబ్బకి దూరంగా జరిగి కూర్చుని విండో వైపుకు తల తిప్పింది ధరణి. అప్పటికే ఫ్లైట్ ఆకాశంలో ఎగురుతోంది. ఆశ్చర్యంగా గగన్ని చూసింది. సంబంధం లేనట్టే ఫోన్ చూసుకుంటున్నాడు అతను. అతని ఇంటెన్షన్ అర్థమై నవ్వుకుంది. పోయినసారి సూర్య కూడా ఇంతే, మాటల్లో పెట్టి తీరా ఫ్లైట్ టేకాఫ్ అయ్యాక అప్పుడు నార్మల్గా బిహేవ్ చేశాడు. ఈడియట్, పాపం దాత్రిని ఎన్ని ఇబ్బందులు పెడుతున్నాడో అని అనుకుంది ధరణి. కథ కొనసాగుతుంది. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి. నేను డైలీ త్రీ ఎపిసోడ్స్ ఇస్తున్నాను, కానీ నేను అనుకున్నంత రీచ్ మాత్రం రావట్లేదు. వ్యూవర్స్ మాత్రం చాలామంది చూస్తున్నారు. ఒక్క రోజన్నా ఫైవ్ కే లైక్స్ చూడాలని చాలా ఆశగా ఉంది నాకు. కానీ at least two K likes కూడా కనిపించడం లేదు. అసలు మీకు స్టోరీ నచ్చుతుందా? ఆ కామెంట్స్, లైక్స్ ఏవండి? మీరు ఇంట్రెస్టింగ్గా ఉంటే కదా నేను ఇంట్రెస్టింగ్గా చేయగలను. మీరు డల్గా స్లోగా ఉంటే నేను ఎలా వీడియోస్ ఇంకా ఇంట్రెస్టింగ్గా పెట్టగలను? అలాగే సపోర్ట్ చేస్తున్న వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీ సపోర్ట్ వల్లే నేను ఇంకా ముందుకు వెళ్ళగలుగుతున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much.